ఓం అందరికీ నమస్తే. ఈరోజు సత్యార్థ ప్రకాశంలో మూడవ సముల్లాసంలో అవిద్య గురించి తెలుసుకుందాం. ఇంద్రియ దోషాత్ సంస్కార దోషాచ్చ విద్య. వైశేషిక దర్శనం. ఇంద్రియ దోషముల వలన సంస్కార దోషముల వలనను అవిద్య కలుగును. అయితే ఇక్కడ జీవునికి ఎందుకు అవిద్య కలుగుతుందంటే ఇంద్రియాలలో ఉన్నటువంటి దోషము అలాగే సంస్కారాలలో ఉన్నటువంటి దోషం వల్ల ఆ మానవునికి ఆ జీవునికి అవిద్య అనేది కలుగుతున్నది. కాబట్టి సంస్కారములు మహర్షి దయానంద సరస్వతి పదహారు సంస్కారాలు చెప్పాడు. ఎవరైతే పుట్టిన మొదలు పదహారు సంస్కారాలు చేసుకుంటే ఈ అవిద్య అనేది నాశనం అవుతుంది. అలాగే ప్రాణాయామము యోగాభ్యాసం చేసి ఇంద్రియాలలో ఉన్నటువంటి దోషాన్ని దూరం చేసుకుంటే అవిద్య అనేది దూరం అవుతుంది అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. తదుష్టం జ్ఞానం, దుష్ట జ్ఞానము, విపరీత జ్ఞానము అవిద్య అని చెప్పబడును వైశేషిక దర్శనంలో. అంటే దుష్ట జ్ఞానం అలాగే విపరీత జ్ఞానం, ఉన్నదానికి వేరుగా ఉన్నటువంటి దాన్ని అవిద్య అంటారు. అదుష్టం విద్య, చూడండి, యథార్థ జ్ఞానము విద్య అని చెప్పబడును వైశేషిక దర్శనంలో. ఏదైతే ఉన్నది ఉన్నట్లుగా మనం తెలుసుకుంటామో దానికే విద్య అంటారు. యథార్థ జ్ఞానము, సైలెన్స్ ఉండమని, లేదంటే ఆఫ్ చేసేయమన్నా. పృథివ్యాది రూప రసగంధ స్పర్శ ద్రవ్య నిత్యత్వ నిత్యచ్చ వైశేషిక దర్శనం. ఏతేన నిత్యేషు నిత్యత్వముక్తం. చూడండి, కార్య పృథివీ యందుండు రూపరసాది గుణములు కార్యద్రవ్యములు అగుట వలన వాని గుణములు అనిత్యములే. చూడండి, ఇక్కడ కార్య పృథివీ యందుండు రూపరసాది గుణములు అంటే ఇప్పుడు మనం చూసేటటువంటి ఈ భౌతిక ప్రపంచం పంచభూతాలు, దీంట్లలో ఉన్నటువంటి ఈ రూపరసాది గుణములు ఇవి కార్యద్రవ్యములు అగుట వలన, ఈ పంచభూతాలన్నీ కార్యమే, కార్యద్రవ్యములు అగుట వలన వాని గుణములు కూడా అనిత్యములే. కార్యం అంటే అది ఎప్పటికైనా కానీ అనిత్యమే. కార్యం అంటే చేయబడినది, అది నిత్యం కాదు. కాబట్టి దాని గుణములు కూడా అనిత్యములే. ఏది కార్యద్రవ్యము నుంచి ఏర్పడినటువంటి దా ఆ యొక్క గుణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అనిత్యములే. కారణరూప పృథివ్యాది నిత్య ద్రవ్యముల యందు ఉండు గంధాది గుణములు వానికి ఆధారములు. అయితే ఈ కార్య జగత్తుకు ఆధారం ఏమిటంటే కారణం.
అంటే ఏది? ప్రకృతి. దాని లోపల ఉన్నటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో అవి నిత్యములు. అవి నిత్యములు నిత్యములు అగుట వలన వాని గుణములు కూడా నిత్యములే అగును. ప్రకృతి నిత్యము కాబట్టి ప్రకృతిలో ఉన్నటువంటి గుణాలు నిత్యం. అయితే ఇక్కడ ఏది నిత్యమై ఉంటుందో దాని గుణములు కూడా నిత్యమే, ఏది అనిత్యమై ఉంటుందో దాని గుణములు కూడా అనిత్యమే అని చెప్పి ఈ వైశేషిక దర్శనం ద్వారా తెలియజేయబడతా ఉంది. ఒక వస్తువు ఉనికి గలదై కారణము లేనిదైనా అది నిత్యమని చెప్పబడును. చూడండి, దీనిని బట్టి ఉండి కారణము కలదైనటువంటిది నిత్యమగును. కాబట్టి ఏదైతే కారణం అనేది ఉంటుందో అది నిత్యము. తర్వాత అస్యేదం కార్యం కారణం సంయోగి విరోధి సమవాయి చేతి లైంగికం వైశేషిక దర్శనం. దీనికి ఇది కార్యము, దీనికి ఇది కారణము అను ఇట్టి సమవాయి సంయోగి ఏకార్థ సమవాయి విరోధి అను లింగ లింగి సంబంధం వలన నాలుగు విధముల జ్ఞానము కలుగును. చూడండి, ఇక్కడ ఈ విధంగా ప్రత్యక్ష ప్రమాణాల ఆధారంగా మనం జ్ఞానాన్ని పొందితే అది ఒరిజినల్గా ఉంటుంది. అలా కాకుండా దీనికి విపరీతంగా ఏది తెలుసుకున్నా కానీ అదంతా కూడా అవిద్య, అది విద్య కాదు, అది జ్ఞానం కాదు. ఇక్కడ స్పష్టంగా చెప్పబడతా ఉంది, మనము కారణము కార్యము ఏమిటి ఎలా తెలుసుకోవాలంటే ఈ విధంగా చూడండి, సమవాయి సంయోగి ఏకార్థ సమవాయి విరోధి అను ఈ విధంగా లింగ లింగి సంబంధం వలన నాలుగు విధాలైనటువంటి జ్ఞానం కలుగును. చూడండి, సమవాయి ఆకాశము పరిమాణము కలది, సంయోగి శరీరము చర్మ సంయోగము కలది. ఈ శరీరము చర్మానికి సంయోగం ఉంటుంది. ఆకాశమునకు పరిమాణముతోనూ శరీరమునకు త్వక్కుతోనూ నిత్య సంబంధం ఉన్నది. ఆకాశము పరిమాణం ఉంది, అలాగే శరీరమునకు త్వక్కుతో నిత్య సంబంధం అనేది ఉంది. అంటే శరీరం ఉంటే చర్మం ఉండాల్సిందే, అది నిత్య సంబంధం అన్నమాట. ఏకార్థ సమవాయి ఒక అర్థమున రెండు సమవాయ సంబంధముతో ఉండుట. చూడండి, ఒకే అర్థములో రెండు సమవాయ సంబంధాలు ఉండదాన్ని ఏక ఏకార్థ సమవాయి అంటారు. అంటే ఇక్కడ రూపము స్పర్శము అను రెండు ఒక కార్యద్రవ్యమునందు సంబంధముతో ఉండి ఆ ద్రవ్యమును తెలుపుటకు లింగములు అగును. అంటే ఇక్కడ రూపము స్పర్శము అనేటటువంటి రెండు ఒక కార్యద్రవ్యములో అందు సంబంధముతో ఉండి ఆ ద్రవ్యాన్ని తెలుపుటకు దాన్ని లింగములు అగును. ఇక విరోధి, కురిసిన వర్షము కురియనున్న వర్షణముకు విరోధి లింగము. విరోధి అంటే ఇప్పుడు ఆల్రెడీ కురిసింది, భవిష్యత్తులో కురిసే దానికి ఇది విరోధి. ఆల్రెడీ కురిసింది కాబట్టి దానికి విరోధి అవుతుంది అనమాట. కురియనున్నటువంటి వర్షానికి అది విరోధి అని ఎగ్జాంపుల్స్గా ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఫస్ట్ది ఏంటి? సమవాయి. సమవాయి ద్వారా మన జ్ఞానం కలుగుతుంది. సంయోగి, సంయోగి ద్వారా ఏకార్థ సమవాయి, తర్వాత విరోధి. ఈ విధంగా నాలుగు రకాలుగా మనకు జ్ఞానం కలుగుతుందని పదార్థాల కార్యకారణ సంబంధాలను బట్టి ఈ విధంగా జ్ఞానాన్ని పొందాలా అని విషయంగా తెలియజేస్తున్నాడు. అవిద్య మాన అవిద్య మానవ వృష్టికి మరుదభ్ర సంయోగము విరోధి లింగము. చూడండి ఇక్కడ నియత ధర్మ సాహిత్యముభయో రేకతరస్య వా వ్యాప్తి నిజశక్తుద్భవ మిథ్యాచార్యా ఆదేయ శక్తియోగ ఇది పంచశిఖ సాంఖ్యదర్శనంలో చెప్పబడినటువంటిది. చూడండి, సాధ్యము అంటే మనము సాధింపదగినది, ఏదైతే మనము సాధించాలనో దాన్ని సాధ్యము అంటారు. సాధనము దేని ద్వారమున సాధ్యము సిద్ధించునో అది సాధనము. అంటే మన లక్ష్యము దేని ద్వారా సిద్ధిస్తుందో దానికి సాధనము అని పేరు. ఆ సాధ్య సాధనముల యొక్క రెంటి యొక్క లేదా సాధనము యొక్క నిశ్చిత ధర్మమునకు సాహచర్యము ఉండునో అది ఏ వ్యాప్తి, దానికి వ్యాప్తి అని పేరు. ఉదాహరణకు ధూమము అగ్నుల యొక్క సాహచర్యము, పొగ అగ్ని రెండిటికి ఆ యొక్క సాహచర్యం అనేది ఉన్నది. అంటే అలా ఉంటుందన్నమాట అవినాభావ సంబంధం. సాధ్యమునకు సాధనానికి అటువంటి సంబంధం ఉంటుంది అని చెప్తున్నాడు. అట్లే వ్యాప్య ధూమము తన శక్తితో ఉత్పన్నమగును, అనగా అగ్ని సంబంధము లేని తావున ధూమము ఉండును. అంటే ఇక్కడ ఎక్కడైతే అగ్ని సంబంధము లేని తావున ధూమము ఉండును, ధూమము పుట్టి స్థలాంతరమునకు పోయినప్పుడు ఆ ధూమముతో అగ్నికి సంబంధం ఉండదు. చూడండి ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే ధూమమునకు అగ్నికి సంబంధం అనేది ఉంటుంది, కానీ ఇక్కడ పొగ అనేది ఇట్లా పోతూ ఉంది, అగ్ని ఇక్కడ ఉంటుంది, ఇంకా పొగ వెళ్ళిపోతూ ఉంటుంది ఇక్కడ నుంచి పై, ఇక్కడ అగ్నితో సంబంధం ఉండదు ధూమానికి. ఆ విషయాన్ని చెప్తున్నాడు.
ధూమము పుట్టి ఇక్కడ పుట్టింది, స్థలాంతరములకు పోయినప్పుడు అంటే వేరే ప్రదేశానికి పోయినప్పుడు ఆ ధూమముతో అగ్నికి సంబంధం ఉండదు. అప్పుడు అది తన శక్తితో ఉండును. ఆ ధూమం అనేది తన శక్తితో ఉంటుంది. అట్టి ధూమ సాహచర్యము అగ్నితో వ్యాప్తి అనబడును. దానికి దానికి మధ్య దీన్నే వ్యాప్తి అంటారు. అనగా అగ్ని యొక్క ఛేదన భేదన సామర్థ్యం వలన జలాది పదార్థములు ధూమరూపమున ప్రకటమగును. చూడండి, ఈ విధంగా అగ్ని యొక్క సాహచర్యం వలన ఆ పదార్థములో ఏదైతే జలానికి సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో అది ధూమ రూపంలో బయటికి వెళ్తుంది. చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. మనం అగ్నిహోత్రం చేసేటప్పుడు నెయ్యి వేస్తాం, అదంతా కూడా జలంతో సంబంధంగా, అంటే ద్రవ పదార్థమే. అలాగే కొంచెం ఓషధులు వేస్తాం, అందులో కూడా ఏదైనా జలము, ఆ సమిధల్లో కూడా జలము లాంటిది ఏదైనా ఉంటే అది ఏమవుతుంది, ధూమము ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అగ్నికి ఆ గుణం ఉంది, దాంట్లో ఉన్నటువంటి ఆ పదార్థంలో ఉన్నటువంటి వాటిని విడదీసే గుణం అగ్నికి ఉంది. కాబట్టి ఇక్కడ అగ్ని యొక్క ఛేదనం ఛేదనం చేస్తుంది, భేదనం చేస్తుంది. దాని సామర్థ్యం వలన ఏమవుతుంది, ఆ పదార్థంలో ఉన్నటువంటి జలాది ధూమ రూపములో బయటికి వస్తుంది, ప్రకటమగును. ఇక మహత్తత్వము మున్నగు ప్రాకృతిక పదార్థముల యందు ప్రకృతి వ్యాపకమై ఉండును. ఇక మహత్తత్వం అనేది మనకు ఉన్నది, ప్రకృతి నుండి రెండవ పదార్థం మహత్తత్వమే. అయితే ఈ మహత్తత్వంలో మనకు ప్రకృతి అనేది వ్యాపకమై ఉంటుంది. మహత్తత్వము బుద్ధి యందు వ్యాప్యత ఉండును. ప్రకృతి వ్యాపకతకు బుద్ధి వ్యాపకతకు ఉండు సంబంధమే వ్యాప్తి అనబడును. చూడండి, మహత్తత్వం నుంచి ఏర్పడినదే బుద్ధి. ఇక ఈ ప్రకృతికి మహత్తత్వానికి ఎట్లయితే వ్యాప్తి ఉందో అదేవిధంగా బుద్ధి వ్యాప్యతకు ఉండు సంబంధమే వ్యాప్తి అని చెప్పబడును. ఉదాహరణకు ఆధేయ రూప శక్తికి ఆధార రూప శక్తి మత్ వస్తువునకు గల సంబంధము వ్యాప్తి. అంటే ఇక్కడ వ్యాప్తి అంటే దానికి ఆధారము, ఆధారం నుంచి బయటికి వచ్చినటువంటి దానికి దీనికి దానికి మధ్య సంబంధమే వ్యాప్తి అంటారు. ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నాడు ఇక్కడ ఋషి. ఏం చెప్తున్నాడంటే మహత్తత్వం అనేది ప్రకృతికి అవినాభావ సంబంధం ఉంటుంది, దాని మధ్య వ్యాప్తి ఉంటుంది. ఏది మహత్తత్వంలో ఉంటుందో దాంట్లో ప్రకృతి అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ మహత్తత్వం అనేది బుద్ధి, మహత్తత్వం నుంచి ఏర్పడినదే బుద్ధి. కాబట్టి బుద్ధికి ప్రకృతికి సంబంధం అనేది వ్యాప్తి రూపంలో ఉంది అంటున్నాడు.
ఈ విధంగా శాస్త్రముల ప్రమాణాదులతో పరీక్షించి చదవవలయును. ఈ విధంగా మనము ఇలా భావము, అభావము, విద్య, అవిద్య, సంబంధము ఒకదానికొకటి ఎలా ఉన్నాయి అని ఈ విధంగా అన్నిటినీ మనం పరీక్షించి, బాగా పరీక్షించి చదువుకోవాలి అని మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. ఈ విధంగా మనం చదవాలి, అలాగే చదివింపవలయును. లేకుంటే విద్యార్థులకు సత్యబోధ ఎన్నడూను కలగజాలదు. అంటే ఒక పదార్థానికి దానికి కార్యమునకు కారణానికి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, పదార్థము నుండి ఏది వేరైతున్నాయి, ఎలా వేరైతున్నాయి అని ఈ సంబంధాలన్నిటినీ కూడా ఈ విధంగా పరీక్షలు పరీక్షించి ప్రత్యక్ష ప్రమాణాల ఆధారంగా పరీక్షించి ఆ జ్ఞానాన్ని పొందాలి. లేకపోతే ఎవ్వరికి కూడా పొత్తిగా కూడా ఈ విధంగా చదవకపోతే ఎన్నడూనూ సత్యబోధ కలగజాలదు, సత్యం అనేది తెలుసుకోలేడు. కాబట్టి ఈ విధంగా జ్ఞానము తెలుసుకోవాలనుకున్నవాడు పరీక్షించి తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. ఏ ఏ గ్రంథములను చదివింపవలయునో వానిని పైన చెప్పిన విధంగా పరీక్షించి సత్యగ్రంథములని తెలిసిన వానిని చదువు చదివింపవలయును. అయితే మనము ఏది పడితే ఆ గ్రంథాలు చదవకూడదు. ఆ గ్రంథాలు ఏ గ్రంథాలు చదవాలి అని బాగా పైన మనం ఇందాక చెప్పుకున్నాం కదా. ఈ అభావ భేదములు, అవిద్య, ఈ అవిద్యకు కారణమేమిటి, పరిమాణము, తర్వాత ఈ కర్మ లక్షణాలు, గుణ లక్షణాలు, సమవాయ లక్షణాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షాది ప్రమాణములు, ఈ విధంగా ఇవన్నిటినీ తెలుసుకొని ఈ విధంగా పరీక్షించి ఈ ఈ విధంగా ఉన్నటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే మనం చదవాలి, చదివించాలి. ఈ పరీక్షలకు విరుద్ధమైన వానిని చదవరాదు. ఇందాక మనం చెప్పినటువంటి వాటికి విరుద్ధంగా ఏదైనా గ్రంథములలో ఉంటే వాటిని చదవకూడదు, అవి గ్రంథములను చదివింపరాదు. లక్షణ ప్రమాణాభ్యాం వస్తుసిద్ధి. చూడండి, ఇది న్యాయశాస్త్రంలో సూత్రము. లక్షణ ప్రమాణములతో వస్తువు సిద్ధించును. లక్షణం అనేది ఉండాలి, ప్రమాణం అనేది ఉండాలి, అప్పుడే వస్తువు అనేది సిద్ధిస్తుంది. దానికి లక్షణాలు, దానికి ప్రమాణము ఏమీ లేకపోతే వస్తువు అనేది సిద్ధించదు. కాబట్టి ఒక వస్తువు ఉన్నది అన్నప్పుడు దానికి లక్షణాలు ఉండాలి, ఆ వస్తువు ఎలా ఉన్నది అనే దానికి ఒక ప్రమాణం ఉండాలి, అప్పుడే వస్తువు ఉంది అనేది మనకు రుజువవుతుంది. కాబట్టి ఈ విధంగా న్యాయశాస్త్రంలో చెప్పబడినటువంటిది లక్షణ ప్రమాణములతో వస్తువు సిద్ధించును. ఎట్లనగా పృథివికి గంధత్వము లక్షణము, భూమికి గంధత్వం వాసన అనేది లక్షణం.
అది ప్రత్యక్ష ప్రమాణం వలన సిద్ధించును. మనకు ప్రత్యక్ష ప్రమాణంతోనే సిద్ధిస్తుంది. వాసన అంటే ముక్కు ద్వారా చూస్తాం, చూసి సిద్ధిస్తుంది. ఈ విధంగా ప్రత్యక్షాది ప్రమాణముల వలన సత్య అసత్య పదార్థముల నిర్ణయం జరుగును. ఈ ప్రమాణములు లేకున్నా కలగజాలదు. కాబట్టి ఈ విధంగా సత్యము అసత్యము తెలియాలంటే ఈ విధంగా పరీక్షించి ఒక వస్తువు ఉన్నది అని మనం చెప్పాలంటే ఈ విధంగా లక్షణాలు ప్రమాణాలను బట్టి మనం వస్తువు ఉంది అని నిర్ధారణ చేసుకోవాలి. దానివల్లే మనకు సత్య అసత్య జ్ఞానం కలుగుతుంది. తర్వాత రేపు సత్సంగమంలో అంటే రేపు ప్రవచనంలో పఠన పాఠన విధి అంటే ఏ పుస్తకాలు చదవాలి, ఏ పుస్తకాలు చదవకూడదు, ఎలా చదవాలి అనే విధిని మహర్షి దయానంద సరస్వతి రేపు తెలియజేస్తాడు. మనం అది చదువుకుందాం. ఓం తత్సత్.